Audio Jungle.
నిన్న టీడీపీ బృందం మీతో కలిసి మాట్లాడడం జరిగింది. ఎప్పుడు టీడీపీలో చేరుతున్నారు? ఏం కండిషన్స్ ఏమైనా ఉన్నాయి?
కండిషన్సా? ఏం కండిషన్స్?
భేటీ
ఇంకా
అంతే, అది చెప్పండి.
చెప్పండి
దాని తర్వాత ఒక క్వశ్చన్.
అదే కాదు సార్, ఇప్పుడు టీడీపీకి వర్సెస్ రంగాన్ని జరిగింది. ఇప్పుడు అలాంటి పార్టీలోకి వెళ్ళటం వల్ల చాలామంది మదన పడుతున్నారు, బాధపడుతున్నారు.
sir. Direct question sir, direct question
వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీదే.
Prasad.
ఏంటంటే
అదే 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 కదా.
అడుగు.
అదే మీ నాన్నగారిని చంపిన పార్టీలకు ఎలా వెళ్తారనేది మీ అభిమానులు, మీ అనుచరులు చేస్తున్న ప్రజెంట్ ఫస్ట్ కామెంట్ అది.
మీరన్నా వైసీపీ వాళ్ళు వ్యతిరేక పోస్టులు పెట్టడం పక్కన పెడితే ఆవేదనతో పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. అది కూడా మీ దృష్టికి వచ్చేవాళ్ళు.
ఉంటారు, తప్పులేదు. దీనికి మీరు అడిగిన దానికి చాలా న్యాయంగా అడిగారు. దీంట్లో మా పొరపాట్లు ఎక్కడున్నాయి కూడా మేము once and for all clear చేయదలుచుకున్నాం. అసలు అది నేను ఇచ్చిన స్టేట్మెంట్లు, రాధా స్టేట్మెంట్లు ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ మా నాన్నగారిని పొట్టం పెట్టుకుంది అని చెప్పాను. అసలు మేము ఆవేశాలతో మాట్లాడే మాటలు. ఇప్పుడు ఇందాక చెప్పాను, ఒక విగ్రహావిష్కరణకి వెళ్తే అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు అని చెప్పాను. అది సేమ్ మీరు అడిగినట్టుగానే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేదంటే జనసేన పార్టీ వాళ్ళు ఇంకొకళ్ళు కొంతమంది అడిగారు, అన్న నీ రాజకీయం కోసం అని చెప్పని మేము మాకేమైనా సంబంధం ఉందా? కొంతమంది వ్యక్తులు చేసింది మొత్తం మా అందరికంటే అంటగట్టి నేను ఏదైతే స్టేట్మెంట్లు ఇప్పుడు ఇచ్చాను అసలు ఇది వాళ్ళని అడగటం జరిగింది. అది దీనికి మాకు ఎటువంటి సంబంధం ఉందా అసలు? అది మీరు మీ నాయకుడి దగ్గర మెప్పు ఉండటానికో, మీ ఆవేశాలు మీరు వెలగక్కోవటానికో, మా అక్కడ ఉన్న పరిస్థితుల రీత్యా మేము ఒక్కొక్క పార్టీలో ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో ఉన్నాం అని చెప్పన్నారు. అసలు ఇది నిజమే అనిపించింది అసలు ఇది. మళ్ళీ ఇంకా అడిగారు, ఆ రోజు మేము కూడా నేను ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఉన్నావు, వేరే వాళ్ళు లేరా అని చెప్పని అడిగితే నువ్వు తలకా తీసుకెళ్ళి ఎక్కడ పెట్టుకుంటావు అని చెప్పని అడిగారు. నిజంగా నాకే బాధ అనిపించింది. అంటే మా రాజకీయం కోసం మేము చేసిన పొరపాట్లు ఆవేశంగా అందరినీ రెచ్చగొట్టి చేసుకుంటూ వెళ్ళాం. ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మా వాళ్ళని మేము ఎలా చూసుకోవాలి, మా వాళ్ళని ఎలా కాపాడుకోవాలని చెప్పని అనుకున్నాం ఉంటూ ఉన్నాం. కొంతమంది వ్యక్తులు చేసిన దీన్ని మేము ఒక పార్టీకి పూసి ఆ పార్టీలో వాళ్ళని కూడా అభిమానంగా ఏదైతే రంగారు విగ్రహావిష్కరణకు వచ్చారో వాళ్ళని కూడా కించపరిచిన వాళ్ళు అయ్యామని చెప్పని వాళ్ళు నిజంగా వాళ్ళు అడిగేదాకా కూడా మాకు అనిపించలేదు. ఎందుకంటే అది మా పొరపాటు. మేము ఆవేశాలతోటి మాకు ఆవేశం ఆ పార్టీ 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 అని చెప్పని చూస్తూ ఉన్నాం అసలు. కానీ ఆయన అభిమానించే వాళ్ళు అన్ని పార్టీలు ఉన్నారని చెప్పని ఆ చిన్న మాట మర్చిపోయాము అసలు. అది ఆ చిన్న వాస్తవానికి దూరం అయిపోయాము మేము అసలు. అది మాలో ఉన్న పొరపాటు మీద బహిరంగంగా తప్పు చేస్తే ఒప్పుకోవటానికి భయపడే ఇది కాదు అసలు. ఇది ఆయన అభిమానించే వాళ్ళు ఇవాటికి అన్ని పార్టీల్లోనూ ఉన్నారు, ఎల్లప్పటికీ ఉంటారు. అది ఇందాక నుంచి అందరూ అడుగుతూ ఉన్నారు, ఏ పార్టీ ఏ పార్టీ ఏ పార్టీ అని చెప్పని, తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఆహ్వానించారని చెప్పని. ఒకళ్ళేమో తండ్రి లేదు జాలి చూపిస్తానని చెప్పి అంటారు ఒకళ్ళు, ఒకళ్ళేమో అసలు ఏంటో తెలియదు, ఒకళ్ళేమో రంగా గారి కుటుంబం అనేది ప్రజలకి 10 మందికి ఉపయోగపడుతుందని చెప్పని భావన వాళ్ళది. 10 మందికి ఉపయోగపడతారు వీళ్ళు అంటే ఈ వ్యవస్థ ఒక రాధా అని చెప్పని ఒక వ్యక్తి కాదు, ఇది రంగా గారిది అనేది ఒక వ్యవస్థ, 10 మందికి ఉపయోగపడే వ్యవస్థ అని చెప్పని వాళ్ళు భావించారు కాబట్టి ఆహ్వానించడం జరిగింది. ఇవాళ నేను చెప్పి మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కానీ ప్రతి మనిషికి దేవుడు ఆలోచన శక్తి ఇచ్చాడని చెప్పి అనుకుంటా ఉన్నాను. లేకపోతే అది మీ కర్మ, మీ దౌర్భాగ్యం అని చెప్పని కూడా భావిస్తూ ఉన్నాను. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి నిజంగా గౌరవంగా సాధారణంగా ఆహ్వానించి నీలాంటి వాళ్ళు ఉంటే 10 మందికి, నేనంటే నేను కాదు, రంగా గారు అనే వ్యవస్థ 10 మందికి ఉపయోగపడుతుందని చెప్పని ఒక ఆలోచనతోటి పిలవటం జరిగింది. అసలు ఏంటి అని చెప్పే లోపల మొత్తం దాడులు, ప్రతి దాడులు, నానా రకాలుగా మాటలు. నేను మళ్ళీ మళ్ళీ ఒకటే చెప్తున్నాను, ఫస్ట్ క్లియర్గా, చాలా క్లియర్గా గుర్తుంచుకోండి. ఆయన అభిమానించే వాళ్ళు ప్రతి పార్టీలోనూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరో అందరికీ తెలుసు. చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడటం సంస్కారం అని చెప్పి నేనైతే భావించట్లేదు, నేను మాట్లాడదలుచుకోలేదు కూడా అసలు. ఇది నా వాళ్ళని నేను కాపాడుకోవాల్సిన బాధ్యత, నా తండ్రి ఆశయం నాకు ముఖ్యం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఇవాళ అంత పెద్ద పెద్దోళ్ళు కూడా వచ్చి మాట్లాడిన తర్వాత కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను వాళ్ళకి, ఒక రాధా అనే వ్యక్తికి ఒక పదవి లేదని చెప్పంటే మాకు ఆ లేనా ఎందుకు చెప్తున్నా లేదో ఇస్తా పదవి ఇస్తా అన్నారు, మళ్ళీ దానికి ఇంకో రకరకాల చిత్రీకరించి మీరు మాట్లాడతారేమో అసలు. అది ఒక పదవో లేదని చెప్పంటే ఇది కాదు, నేను ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నాను, ఇది నా తండ్రి ఆశయం ముఖ్యం నాకు, నా తండ్రి ఆశయం ముఖ్యం. నేను ఇవాళ ఆయన ఒక పెద్ద మనిషి కింద ఆహ్వానించిన దయ ఉంచి అన్ని విధాలుగా భావించొద్దు, నన్ను మన్నించమని చెప్పని కోరుతూ ఉన్నాను.
నా ప్రజా జీవితం అనేది అలాగే కొనసాగుతూ ఉంటుంది. ఆయన ఏదైనా సహాయం చేయగలుగుతారు అని చెప్పంటే నా తండ్రి ఆశయం. నేను మొట్టమొదటిని చెప్తా ఉన్నాను, ఇప్పటికీ చెప్తా ఉన్నాను, నేను పోయే వరకు అదే చెప్తూ ఉంటాను. నేను అది పేదవాడికి విజయవాడ నగరంలో కొన్ని వేల కుటుంబాలు నివసిస్తున్నాయి, ప్రతి ఒక్కడికి ఇళ్ళ పట్టాలు ఇవ్వండి అని చెప్పని కూడా మిమ్మల్ని దయ ఉంచి మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. అది నా తండ్రి ఆశయం. అది తప్పకుండా చిన్న కోరిక అనుకోండి, పెద్ద కోరిక అనుకోండి, వేరే రకంగా అనుకోండి, మీరు దయ ఉంచి ఈ కోరిక మన్నవో తీరుస్తారని చెప్పని కూడా ఆయన్ని కోరుతూ ఉన్నాను.
ఎందుకంటే ఆ కుటుంబం వంగవీటి మోహన్ రంగా గారితో నాకు అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళం. కృష్ణా జిల్లాలో ఆనాడు వంగవీటి మోహన్ రంగా గారికి దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతోటి, రాజశేఖర రెడ్డి గారు ఏది చేసినా సరే రంగా గారికి ఆనాడు ఒక ప్రత్యేకత ఇచ్చేవారు. ఆయన ఒక కార్పొరేటర్గా, నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, అలానే శాసనసభ్యుడిగా చేయటానికి ఆనాడు శివశంకర్ గారు, రాజశేఖర రెడ్డి గారు ఎంతో ప్రోత్సహించి రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటి కూడా రంగా గారి ఎదుగుదలకి ఎంతగానో తోడ్పడ్డారు. ఆ తర్వాత ఆనాడు నేను జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. 1988 డిసెంబర్ 26వ తారీఖు రంగా గారి హత్య చేసే ముందు రోజే రంగా గారిని కూడా నేను స్వయంగా కలిశాను. 26 అర్ధరాత్రి తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు, గూండాలు ఒక టూరిస్ట్ బస్సులో బస్సుకి తెలుగుదేశం పార్టీ జెండాలు కట్టుకొని ఆయన చేసే నిరాహార దీక్ష శిబిరం దగ్గరికి వచ్చి ఏ విధంగా హత్య చేశారో విజయవాడ నగరవాసులే కాదు రాష్ట్రం మొత్తానికి కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ నాయకులే హస్తంతో గూండాల చేత హత్య గావించబడ్డారు. అందులో దేవినేని నెహ్రూ గారు కూడా ఒక ముద్దాయి. అలానే వెలగపూడి రామకృష్ణ ప్రసాద్ ఇవాళ శాసనసభ్యుడిగా ఉన్నారు విశాఖపట్నంలో, మరి వారొక ముద్దాయి. ఇవాళ రాధ విజయవాడలో మాట్లాడుతూ నా తండ్రిని చంపింది ఒక పార్టీ కాదు, కొంతమంది వ్యక్తులని చెప్పి అంటాం చాలా చాలా బాధగా ఉంది, బాధాకరం ఇది. దీన్ని పూర్తిగా రంగా గారి అభిమానులుగా, వైఎస్ఆర్ పార్టీ నాయకులుగా మేమంతా కూడా ఎంతో బాధపడుతున్నాం. ఎందుకంటే ఇవాళ ఆనాడు మేము ప్రత్యక్షంగా చూసాం. తర్వాత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వంలో చేగొండి హరిరామ జోగయ్య గారు మంత్రిగా కూడా పనిచేస్తున్నారు. ఆ రోజుల్లో రంగా గారి హత్య జరిగినప్పుడు ఆయన మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన స్వయంగా చెప్పాడు, ఆయన ఒక బుక్ రాశారు, ఆ బుక్లో కూడా చెప్పారు, రంగాన్ని హత్య చేసింది తెలుగుదేశం పార్టీ సంబంధించిన ఆనాడు చంద్రబాబు నాయుడు స్క్రీన్ పై దర్శకత్వం అంతా ఆయనదే. ఆయన ప్లాన్ తోటి ఇవాళ స్పీకర్ కోడెల శివప్రసాద్, కొంతమంది నాయకులు రంగా గారిని హత్య చేయించాలి, ఇది డిసెంబర్ 20వ తారీఖున ముహూర్తం పెట్టించింది కూడా ఇవాళ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. మరి ఆయన చేతుల మీదుగా ఆ రోజు ఆ కార్యక్రమం జరిగిన సంగతి యావన మంది ప్రజానీకానికి తెలుసు. ఆనాడు మంత్రిగా ఉన్న హరిరామ జోగయ్య కూడా బుక్లో రాయటమే కాదు, మరి పాలకుల్లో ఒక సభ పెట్టి ఆ సభలో కూడా చెప్పాడు. కాబట్టి ఇవాళ తనయుడు రాధా ఆ విధంగా మాట్లాడడం అనేది మరి ప్రతి వారు కూడా రాధారంగా మిత్రమండలి కానీ రంగా గారి అభిమానులుగా అందరూ కూడా ఆ ప్రెస్ మీట్ విని మరి ఎంతో బాధపడుతున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీలో నేను చేరానని చెప్పడం తప్ప దాదాపుగా తెలుగుదేశం పార్టీ నాయకుల కబంధహస్తాల్లో చిక్కుకుపోయాడు ఇవాళ రాధా. వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ని పూర్తిగా ప్రెస్ మీట్లో చెప్పారు. ఇవాళ ఆయన దాదాపుగా తెలుగుదేశం పార్టీలో చేరినట్టుగానే మరి మాట్లాడారు ఇవాళ ఉదయం. ఈరోజు జగన్
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.